ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఇప్పుడు ఫెస్టివల్స్ అయితే ఏమీ లేవు, అంటే మనకి పూజా వీడియోస్ అయితే పెట్టడానికి ఏమీ లేవు కదండి. అందుకే అప్పుడప్పుడు మన ఛానల్లో వ్లాగ్స్ లాగా నేను తీస్తానమాట. ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. నాకు ఈ వేళకి అంటే డిసెంబర్ మూడో తారీఖుకి నాకు ఈ వేళకి సిక్స్త్ డే అనమాట. రేపటికి సెవెంత్ డే అవుతుంది. నేనేమనుకున్నానంటే నాలుగో తారీఖున నాకు నెలసరి వచ్చేస్తుందేమో అనుకున్నానండి. అమ్మదయ వల్ల నాకైతే రెండో వారం కూడా రేపు మార్గశిర లక్ష్మీవారాలు చక్కగా చేసుకోవచ్చు. ఏ ఏడు రోజులు అయిపోతుంది రేపటికి. అయితే ఈవేళ అంటే నేను సిక్స్త్ డే అయితే మొన్న ఫిఫ్త్ డే మొత్తం బెడ్షీట్స్ అన్నీ మార్చేసానండి. మ్యాటీస్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. మీకు మీకు వీడియో చూపించలేదు. కొత్త బెడ్షీట్స్ అప్పుడు వేసాను కదండి, అవన్నీ తీసేసి మళ్ళీ వాష్ చేసేసి మళ్ళీ వేరే పాత బెడ్షీట్స్ మళ్ళీ వేసానండి. ఆ తర్వాత ఎప్పుడైనా సరే ఇల్లు కట్టామంటే సంబరం కాదండి, దాన్ని మెయింటెనెన్స్ కూడా చేసుకోవాలండి. నేను అంటే వీక్ ఒక గది అయితే నేను డస్టింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. అలా చేసుకుంటే మనకు ఒకేసారి భారం పెరగదనమాట. అంటే ఎక్కువగా బూజు రావడం కానీ ఇలా అవ్వదనమాట. నేను రెంట్స్ రెంట్ హౌస్లో ఉండేటప్పుడు కూడా అలాగే చేసేసుకు చేసేసుకుండేదాన్ని అనమాట. అయితే కొంతమంది సిస్టర్స్ అయితే కొన్ని డౌట్స్ అడుగుతున్నారండి. అక్క నెలసరి వచ్చేటప్పుడు మేము రెంట్ హౌస్లో ఉంటున్నాము, పూజ గది అక్కడే ఉంటుంది, చిన్న రూమ్లో ఉంటున్నాం అక్క, మాకు ఎలా అవ్వట్లేదక్క అని అడుగుతున్నారు. అలాగే మీరు ఎలా మెయింటైన్ అవుతున్నారు అక్క పీరియడ్స్ టైంలో అని నాకైతే కొన్ని క్వశ్చన్స్ అయితే కొన్ని డౌట్స్ అడుగుతున్నారనమాట మన సిస్టర్స్. అలాగే నేను ఎలా ఫాలో అవుతున్నాను అనేది కూడా చాలా వరకు నేను కొన్ని వీడియోస్లో చెప్పానమాట. నెలసరి అయ్యేటప్పుడు ఏ విధంగా ఉండాలి, ఎలా ఆచరించాలి అనేది. కానీ మళ్ళీ సబ్స్క్రైబర్స్ పెరిగారు కదా, అందుకోసం మళ్ళీ నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వ్లాగ్స్ చూస్తూ ఉండండి. అయితే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇది నా బెడ్రూమ్ అనమాట. నేను ఈవేళ బెడ్షీట్స్ అన్నీ నిన్నే అవన్నీ వాష్ చేసానండి. మళ్ళీ బెడ్షీట్స్ మార్చుకొని తర్వాత బ్లైండ్స్ అన్నీ ఒకసారి తుడుచుకొని కబోర్డ్స్ అవన్నీ వార్డ్రోబ్స్ ఉంటాయి కదా, అవన్నీ చక్కగా తుడిచేసుకున్నానండి. ఇలా మనము వన్ వీక్ ఒకసారి ఇలా తుడుచుకుంటే మనకి బాగుంటుందన్నమాట. మా అబ్బాయి టేబుల్ అనమాట. ఇద్దరు పిల్లలు వర్క్ ఫ్రమ్ హోమ్ అండి. అందుకోసం ఈ వీడు నా గదిలో వర్క్ చేస్తాడు, ఇంకొక అబ్బాయి వేరే గదిలో వర్క్ చేస్తాడనమాట. వాడి టేబుల్ అయితే నీట్గా క్లీన్ చేసేసానండి, పక్కన పెట్టేశాను. ఇగోండి ఇవి చూపిస్తున్నాను. క్లీన్ చేయడం మీకు వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. చైరు అవన్నీ చక్కగా మనకి వైప్స్ ఉంటాయి కదండి, దాంతో క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ హాల్లోకి వచ్చేసాను. బెడ్రూమ్ అయితే అక్కడ క్లీన్ చేసేసాను, హాల్లోకి వచ్చేసాను.
బెడ్రూమ్ అయితే వారానికి ఒకసారి అయితే నేను డస్టింగ్ చేస్తానండి. రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెను, క్రాకరీ యూనిట్ అయితే రోజు చేస్తూ ఉంటానన్నమాట. రోజు చూ చేసినా సరే మాది ఫిఫ్త్ ఫ్లోర్ కాబట్టి కొంచెమైనా డస్ట్ వస్తూ ఉంటుందన్నమాట. అయితే ఒక సిస్టర్ అడిగారు, అక్క సేమ్ మీ ఇల్లులాగే ఉందక్క, సేల్కి పెట్టారు, మీరేమైనా ఇల్లు అమ్ముతున్నారా అని నాకు మన హోమ్ టూర్లో ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారండి. ఇంత కష్టపడి కనుక్కున్నామండి, ఇల్లు ఎందుకు అమ్ముతాము. అయితే ఇప్పుడు ఇంటీరియర్ వాళ్ళు ఎలా ఉన్నారంటే సేమ్ కాపీ చేసేస్తున్నారండి. అంటే మన ఇన్ ఇంటిలాగే చాలామంది ఇంటీరియర్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అన్ని మోడల్స్ ఒకలాగే కట్టేస్తున్నారనమాట, చేసేస్తున్నారు. ఇప్పుడు నేను కృష్ణుడు బొమ్మ పెట్టాను అనుకో హాల్లో, కస్టమైజ్ చేసేసుకొని అదే మోడలు వేరే వాళ్ళు పెడుతున్నారనమాట. వాల్ డ్రాప్స్ నుంచి కానీ, క్రాకరీ యూనిట్ కానీ, పూజా మందిరం కానీ ప్రతీదండి. ఇప్పుడు ఇంటీరియర్ వాళ్ళు అస్సలు అప్డేట్ అవ్వట్లేదు. వాళ్ళ దుక్కు చూసి వీళ్ళు, వీళ్ళు దుక్కు చూసి వాళ్ళు అలాగే చేసిస్తున్నారనమాట. అందుకోసం మనలాంటి ఇల్లు ఆ సిస్టర్ చూసినట్టు ఉంది, అది సేల్కి పెట్టారా అని అడిగారనమాట. సేల్కి అయితే పెట్టలేదు సిస్టర్, ఓకేనా. ఆ తర్వాత ఇంకొక సిస్టర్ అడిగారు, అక్క మీరు నెలసరి అయ్యేటప్పుడు ఎలా మెయింటైన్ చేస్తారు, ఇన్ని పూజలు చేస్తారు కదా, అన్నీ తాకుతూ ఉంటారా అని అడుగుతున్నారండి. కొన్ని అయితే తాకడం తప్పదనమాట, కొన్ని తాకననమాట. పూజా మందిరం వైపు వెళ్ళను. అంటే నేను రెంట్ హౌస్ ఉండేటప్పటి నుంచే మీరు నా పాత వీడియోస్ చూస్తూ ఉంటారు, పూజా మందిరం అనేది సపరేట్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు నేను ఇల్లు తీసుకున్నా సరే సపరేట్గా ఉండేదన్నమాట పూజా మందిరము. ఆ ఆ పూజా మందిరం దగ్గరికి అసలు వెళ్ళను. ఆ తర్వాత బెడ్స్ మెయిన్ అండి, బెడ్స్ ముట్టుకోను, బెడ్ల మీద పడుకోనండి, బీరువా ముట్టుకోను అనమాట. ఏదైనా సరే నైటీస్ కానీ ఏవైనా ఉంటే పిల్లలకి ఇమ్మంటే ఇచ్చేస్తారనమాట. ముందుగా నేను ఏదైనా పీరియడ్స్ వచ్చిన వెంటనే బాత్రూమ్కి వెళ్తే టవల్ పట్టుకొని వెళ్ళిపోతాను. ఆ తర్వాత పిల్లలు ఏదైనా బెడ్ ఏదైనా టవల్ అంటే నైటీ కానీ నైట్ డ్రెస్ కానీ ఇచ్చిమంటే వాళ్ళు ఇచ్చేస్తారు. ఆ తర్వాత ఆ రూమ్లోకి వెళ్ళినా సరే బెడ్ బెడ్ మాత్రం ముట్టుకోనండి, మ్యాక్సిమం ఎల్ల వెళ్ళననమాట. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే కిచెన్. కొంతమంది సిస్టర్స్ అంటున్నారు అన్ని కిచెన్స్లో అన్నీ ముట్టుకుంటాం కదా, మరి మనము దేవుడు దేవుడికి నైవేద్యాలు పెట్టేటప్పుడు మరి ఎలా అక్క అని అడుగుతున్నారు. అయితే మీకు అందరికీ ఒకటే విషయం చెప్తాను, ఎప్పుడైనా మనం రైస్ బ్యాగ్ తెచ్చుకుంటాం కదండి, రైస్ బ్యాగ్ తెచ్చేటప్పుడు నేనైతే బియ్యము కొన్ని తీసేస్తానండి, ఒక రెండు కేజీలో కేజీయో తీసేస్తాను. ఎందుకంటే మనము నెలసరి అయ్యేటప్పుడు అమ్మ అంటే ఈ ఆ బియ్యాన్ని ముట్టుకొని మనం భోజనం అంటే వండుకుంటాం కదా. నేను కొన్ని నైవేద్యానికి కొన్ని అక్షతలకి ముందే నేను రైస్ బ్యాగ్ తెచ్చిన వెంటనే తీసేస్తానండి. ఒక ఇందులో వేసేసుకుంటున్నాను. అప్పుడు ఆ రైస్ వండుతాననమాట. తక్కినవి బెల్లానికి బెల్లంకి కానీ పాలుకి కానీ ఇలాంటి నెయ్యికి కానీ మడి ఉండదు అని చెప్తారనమాట. అవి నేను ముట్టుకోను. అయితే మామూలుగా నిత్య నిత్యము మనం వండుకున్నవైతే మరి తప్పదండి. అది మన అంటే ఇప్పుడు కల్చర్ బట్టి మరి తప్పదు, ముట్టించుకుంటాం. తొలి రోజుల్లో అయితే మనకి ఎక్కువ ఉమ్మడి కుటుంబాలు ఉండేవండి. మనకు ఒక రెస్ట్ ఉండేది. ఒక త్రీ డేస్ వరకు మనకి బయట కూర్చుని పెట్టేవాళ్ళు, ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళు ఉండేవాళ్ళు. చక్కగా మనకి అన్నీ వండి పెట్టేవాళ్ళు, మనం తినేవాళ్ళము. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకునేవాళ్ళు అనమాట పనులు. ఇప్పుడు మనకి అంతా ఇండివిజువల్ లైఫ్ కదా, ఎవరి లైఫ్ వాళ్ళది. పిల్లలు, స్కూళ్ళు, ఆఫీసులు చాలా వరకు ఉంటాయి. ఇవన్నీ మనము పట్టించుకుంటే అవ్వదండి. అయితే ఎంతవరకు మనం పట్టించుకోవాలో అంతవరకే పట్టించుకోవాలి. మరీ అతిథి పనికిరాదనమాట, మరీ అతి పనికిరాదనమాట, మరీ కఠినంగా ఉండకూడదనమాట. నాకు తెలిసినంత వరకు పూజా మందిరం వైపు వెళ్ళకూడదు. చాలామంది సిస్టర్స్ అయితే కొన్ని డౌట్స్ అడిగారు నాకు. ఏంటంటే, అక్క మేము రెంట్ హౌస్లో ఉంటున్నాం అక్క, చిన్న హౌసు, పూజా మందిరం పక్కనే అంటే మాది కిచెన్ అక్క, మరి ఎలా అక్క అంటే మరి తప్పదు, మరి ఐదు సం ఐదో రోజులు అయిపోయింది, ఆ జోలికి వెళ్ళకుండా కొంచెం మనం జాగ్రత్త పడాలి. తులసికో తులసికోట దగ్గరికి వెళ్ళకూడదు, అలాగే మొక్కలకు ముట్టుకోకూడదండి. అయితే ఐదు రోజులు అయిపోయిన తర్వాత కొంచెం కాశీగంగా, కల్లుప్పు అన్నీ వేసేసుకొని శుద్ధి చేసుకోవాలి. భగవంతుడికి అన్నీ తెలుసండి. మరి మనము మరీ ఆచారం అని మరీ మనం మొండి పట్టుదల అయితే పనికిరాదు. కొన్ని ఎంతవరకు ఉండాలో అంతవరకే అయితే నేను చేస్తానండి. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి, ఓకేనా? ఇగోండి ఇక్కడైతే హాల్లో మొత్తం అయితే ప్రతీది అయితే నేను వన్ వీక్ ఒకసారి ప్రతీది ఒక్కొక్క తీసి కచ్చిప్తో తుడుస్తాను అనమాట డస్ట్. లేదంటే వారంకి ఒకసారి మామూలుగా అలా డస్టింగ్ చేసేస్తానమాట. అయితే యూట్యూబ్ పని, అలాగే పూజా వీడియోస్ ఇవన్నీ షూట్ చేసుకొని ఇంట్లో మేనేజ్ ఎలా చేస్తున్నారు అక్క అని అడుగుతున్నారు ఈ పనులన్నీ. అయితే నేను ఇంటికి వచ్చిన తర్వాత, కొత్త ఇంటికి వచ్చిన తర్వాత నేను మేడికి పెట్టుకున్నానండి. తొలి అయితే నాకు మేడ్ లేదండి. గిన్నెలు తోమేస్తుంది ఆవిడ, ఆ తర్వాత ఇల్లు మాపు పెడుతుంది, ఇల్లు తుడుస్తుంది, ఇంకేవైనా పనులు ఉంటే పనులు చెప్తే చేస్తుంది అనమాట. ఈ ఇంటికి వచ్చిన తర్వాత పెట్టేసుకున్నాను అనమాట. ఇదివరకు అయితే రెండు యూట్యూబ్ అలాగే ఇలా ఇంట్లో పనులన్నీ నేనే మేనేజ్ చేసేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం నాకు ఆరోగ్యం కూడా కొంచెం సరిగ్గా అప్పుడప్పుడు వీక్గా ఉండడం వల్ల, షుగర్ వల్ల మా పిల్లలైతే మేడుకు పెట్టుకోమన్నారు. అది కొంత నాకు ప్రెజర్ తగ్గిందనమాట. గిన్నెలు అలాగే ఇల్లు మాపింగ్ కానీ ఇలాంటివన్నీ నాకు కొంచెం తగ్గింది. దాని ప్లేస్లో నేను పిల్లలు వం పిల్లలకి కేరింగ్ తీసుకోవడం కానీ, అలాగే ఇంట్లో వర్క్, ఆ తర్వాత యూట్యూబ్ వర్క్ అనేది చేసుకుంటున్నాను అనమాట. అయితే కొంతమంది సిస్టరు మంచిగా నాకు కామెంట్ చేస్తారండి, కొంతమంది ఓర్వలేక కొన్ని బ్యాడ్ కామెంట్స్ కూడా చేస్తున్నారనమాట. అవేంటంటే నాకు ఎక్కువగా బ్యాడ్ కామెంట్స్ ఏమీ రావు, కానీ ఎవరో ఓర్వలేక చేస్తూ ఉంటారనమాట.
బాగా పూజలు పేరు పెట్టి బాగా సంపాదిస్తున్నావు అని ఒక కామెంట్ వచ్చిందండి ఒక టూ డేస్ బ్యాక్ అనమాట. అడిగారని ఒక సిస్టరు నాకు కామెంట్ చేసింది. అంటే ఒక కామెంట్ చేసినంత ఈజీ కాదండి యూట్యూబ్ అనేది. ఒక మనము ఒక సోషల్ మీడియాకి వచ్చామంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం తీయాలన్నమాట. వీడియో అయినా సరే కంటెంట్ అందులో ఉందా లేదా, మనం ఏం జనాలకి ఏమి ఇస్తున్నాము, వాళ్ళకి ఏం అందజేస్తున్నాము, మన నుండి వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు అనే ఉద్దేశంతో మనము ఈ ప్లాట్ఫామ్ మీదకి రావాలన్నమాట. ఏదో పిచ్చి పిచ్చి వీడియోస్ చేసి వాళ్ళకి ఏదో మనము చేసామంటే అది వేరే, అది నేను నేను దానికోసం నేను మాట్లాడను అనమాట. అయితే కొంతమంది నోరుంది కదా అని వెంటనే వదిలేస్తారండి, మాట పేలేస్తారనమాట. అంటే మెసేజ్లు చేసేస్తారు. కనీసం వాళ్ళకి అంటే ఒక ఫోటో తీయడం రాదు, ఒక వీడియో తీయడం కూడా రాదండి. అలాంటి వాళ్ళు మెసేజ్ చేసేస్తారు. ఎంత కష్టం అనేది వాళ్ళకి అవతల వాళ్ళకి తెలియదు అనమాట. యూట్యూబ్ యూట్యూబ్లో యూట్యూబ్ చేసిన వాళ్ళకైతే తెలుస్తుంది ఆ కష్టం అనేది. యూట్యూబ్ చేయని వాళ్ళు కొంతమంది చూస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి కొంతమంది సంస్కారవంతులు సరే ఇంత కష్టపడుతుంది మనకి ఎంతో కొంత మెసేజ్ ఇస్తుందని ఆలోచిస్తారండి సంస్కారవంతులు. కొంతమంది సంస్కారం ఉండదండి, మొగుడు సంపాదించిన బలుపో తెలియదు వాళ్ళకి, పుట్టిన నుండి కొవ్వో తెలియదు, ఎంత మాట పడితే అంత మాట ఇచ్చేస్తారండి కామెంట్స్. ఈ నా వీడియోస్కి కాదు, చాలామంది వీడియోస్కి ఇచ్చేస్తారనమాట. అవతల వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఎంత కష్టపడితే ఈ స్థాయికి వచ్చారు అనేది ఆలోచించరు. వెంటనే మనం అనేలా ఆ వీడియో చూసాం కదా అనేలా అనే ఒక ఉద్దేశంతో ఉంటారు. నేను ఎవరైతే నాకు కామెంట్ చేశారో వాళ్ళకి చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నానమ్మా, ఒక ఒక నెల రోజులు కానీ ఒక పది రోజులు కానీ మీరు వీడియో షూట్ చేయండి, ఎడిటింగ్ చెయ్యండి, వాయిస్ ఓవర్ ఇవ్వండి, ఒక పది రోజులు మీరు చెయ్యండి, మీకు యూట్యూబ్ కోసం మీకు తెలుస్తుంది. కనీసం వాళ్ళకి ఫోటో తీయడం రాదు, వీడియో తీయడం రాదు, వాళ్ళు వాళ్ళైతే కామెంట్లో ఏవో ఒకటి పెట్టేస్తారు. బ్యాడ్ కామెంట్స్ వచ్చాయని కాదండి, మనకి నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, కానీ ఒక్కొక్క వ్యక్తులు ఎలా ఉంటారనే ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు, ఓకేనా. నాకు యూట్యూబ్ నుండి ఎంత డబ్బులు వస్తున్నాయి, బాగా సంపాదించేస్తున్నాను అని అంటున్నారు. బాగా సంపాదిస్తున్నానంటే కొంతమంది యూట్యూబర్స్కి తెలుస్తుందండి నాకెంత అమౌంట్ వస్తుంది అనేది వాళ్ళకి తెలుసు, బయట వాళ్ళకి తెలీదు. ఇవన్నీ పెడుతుంది పూజ వీడియోస్ వల్ల బాగా సంపాదిస్తుంది అనుకుంటున్నారు, కానీ దానికి ప్రెజర్ ఎంత ఉంటుంది అంటే అసలు ఎలా ఉంటుందంటే నేను చెప్పుకోలేనండి. అంటే మా ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారండి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మానిద్దుమా అనిపిస్తుంది అనమాట. అంత మెంటల్ స్ట్రగుల్ ఉంటుందండి. యూట్యూబ్ అంటే ఆషామాష కాదండి. అయితే లక్ష సబ్స్క్రైబర్స్ అయిపోయారు వన్ వన్ ఇయర్లో. నాకైతే ఈ ఛానల్ పెట్టిన తర్వాత లక్ష సబ్స్క్రైబర్స్ అయిపోయారు. వదులుకోవడం ఎందుకు, నాకు నమ్ముకొని కొంతమంది సిస్టర్స్ ఉన్నారు, మంచి కంటెంట్ ఇస్తున్నారు కదా, ఇస్తున్నాము కదా అనే ఉద్దేశంతో ఒక్కొక్కసారి నాకు ఒంట్లో బాగలేకపోయినా ఒక్కొక్కసారి నేను పెడుతూ ఉంటానండి. ఒక్కొక్క సిస్టర్ అయితే అలా అంటున్నారు. అందుకోసం నాకు కొంచెం మీతో షేర్ చేసుకుంటున్నాను. దయచేసి యూట్యూబ్ అనేది ఆషామాష కాదమ్మా, చాలా కష్టం ఉంటుంది దాని వెనక. డబ్బుల కోసమే ఎవరైనా చేస్తారనమాట. అయితే ఓ లక్షలు అయితే నేను సంపాదించట్లేదండి. ఇంటి దగ్గర నా స్థా నా స్థాయికి, నా చదువుకి, నా వీడియోస్కి, నా పూజ వీడియోస్కి ఎంత రావాలో అంత వస్తుందనమాట. అయితే ఎవ్రీ మంత్ అయితే రాదండి. పూజ టైమ్స్లో అయితే నాకు వస్తాయి, ఎవ్రీ మంత్ అయితే రాదు ఫ్రెండ్స్ నాకు. ఎందుకంటావా, పూజ వీడియోస్ నా కంటెంట్ ఎప్పుడైనా సరే పూజల టైం అయినప్పుడే కొంచెం వీడియోస్ అయితే కొంచెం వెళ్తాయి. అప్పుడు ఐదో పదో వస్తుంది, కానీ మామూలు డేస్ అప్పుడు నాకు రాదు. కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు, వారు కమర్షియల్ వాళ్ళు కమర్షియల్గా ఆలోచిస్తారు. ఎలా పూజ టైం అప్పుడే కొన్ని వీడియోస్ పెడతారండి. నేను అలా కాదండి, నాకు డబ్బులతో సంబంధం లేదు. మన ఏదో ఒకటి నేను రోజు అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాను. నిత్య దీపారాధన ఇంట్లో ఉంటుంది. ఏదో ఒకటి కంటెంట్ మన సిస్టర్స్కి ఇవ్వాలి, వాళ్ళు నేర్చుకుంటారు ఇప్పుడిప్పుడే లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి అనే ఉద్దేశంతో నేను రోజు వీడియోస్ పెడతానమాట. ఓకేనా? కొంతమంది కమర్షియల్గా ఆలోచిస్తారు. నాకు తెలిసినవి కొంతమందికి షేర్ చేసుకుంటే, నా గురువులకి, మా పెద్దవాళ్ళకి తెలిసినవన్నీ వేరే వాళ్ళకి షేర్ చేస్తే ఈ వీడియోల ద్వారా వాళ్ళు కూడా కొంత నేర్చుకుంటారు కదని నా ఉద్దేశం అండి. నేనైతే కమర్షియల్గా ఆలోచించను అనమాట. అంటే ఇప్పుడు పెడితే వీడియో వైరల్ అవుతాయి, పూజ టైం అప్పుడే పెడితే వైరల్ అవుతాయి, అప్పుడే డబ్బు సంపాదించుకోవచ్చు అని కొంతమంది కమర్షియల్గా ఆలోచిస్తారు. మనం అలా కాదు. నెల ఆ నెల డబ్బులు వచ్చినా రాకపోయినా సరే ఆ నెలంతా నేను కష్టపడతానండి. నా వ్యూస్ చూడండి కావాలంటే. పెద్ద వీడియోస్ ఎంత కష్టపడి తీసినా సరే నాకు ఒక పదివేలు దాటడం చాలా కష్టం అనమాట. చిన్న వీడియోస్ కూడా నాకు పెద్దగా రావండి. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే, మన సబ్స్క్రైబర్స్ నన్ను నమ్ముకొని ఉన్నారు కొంతమంది, వాళ్ళకి మంచి చెప్పాలనే ఉద్దేశంతో అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ తయారు చేసి ఇచ్చేసానండి. కొన్ని ఓట్స్, డ్రై అవన్నీ కలిపి ఉంటాయి అనమాట. అందులో పాలు వేసి పిల్లలకైతే ఇచ్చేసాను. ఇక్కడైతే నేను వెజిటబుల్స్ జ్యూస్ అయితే నేనైతే తాగుతానండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెజిటబుల్స్ జ్యూస్ అయితే తాగుతాను. ఎందుకంటే డాక్టర్ గారు నాకు ఒక డైట్ చార్ట్ ఇచ్చారనమాట. షుగర్ వచ్చిన తర్వాత రైస్ కంప్లీట్గా మానేయమన్నారండి నాకు. రైస్ మాత్రం మనం తినక తినకపోతే ఆ రోజు నాకు తిన్నట్టుగా ఉండదనమాట. ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నాను అనమాట. అంటే పూర్తిగా వదులుకోలేకపోతున్నాను, కానీ బ్రౌన్ రైస్ కానీ కొంచెం రైస్ కానీ తింటున్నానండి. ఇక్కడైతే నేను రోజు కూడా నేనైతే ఏదో ఒక జ్యూస్ అయితే తాగుతాను. ఇలా పచ్చి కూరగాయలు అన్నీ మన ఇంట్లో ఉంటాయి కదండి. ఆ కూరగాయలు అంటే ఆనపకాయ ఒకటి, అంటే సొరకాయ, బీరకాయ, బీట్రూట్, క్యారెట్, టమాటో, ఆ తర్వాత ఉసిరికాయ ఇలాంటివన్నీ జ్యూస్ చేసుకొని తాగితే చాలా హెల్తీగా ఉంటుందండి. పడగడుపుని తాగేయాలన్నమాట. ఇగోండి, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే నేనైతే ఒక కొంచెం ప్రౌడ్స్, ఆ తర్వాత జామకాయ, ఆ తర్వాత మస్క్ మిలను, ఒక ఎగ్ అయితే పెట్టుకుంటున్నానండి. అయితే టమాటాలు ఈ మధ్యన చాలా రేట్ అయిపోయావండి. అయితే టమాటాలు కోసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొయ్యండి. మీకు ఇందాక చూపించాను కదా, అందులో పురుగులు ఉన్నాయి. ఆ టమాటా అయితే పడేసానండి. అయితే వెజిటబుల్ జ్యూస్ ఒకరోజు, ఆ తర్వాత మనకి లేడీస్కి ఎప్పుడైనా సరే పీసీఓడి ప్రాబ్లంలు ఉన్నా సరే, ఏదైనా స్టమక్ ప్రాబ్లం ఉన్నా సరే, మనకి రెగ్యులర్గా పీరియడ్స్ రాకపోయినా సరే పుదీనా, కొత్తిమీర, తులసి జ్యూస్ అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ తాగితే మంచి రిజల్ట్స్ వస్తున్నాయని ఆయుర్వేదిక్ డాక్టర్స్ అయితే చెప్తున్నారండి. నేను అప్పుడప్పుడు అది కూడా తాగుతాను. ఎక్కువగా బీట్రూటు, క్యారెట్, అలాగే ఉసిరికాయ ఈ జ్యూస్ అయితే తాగడానికి ట్రై చేస్తున్నానండి. అది తాగిన నుంచి బాగుందనమాట నాకు. ఓకేనా? ఇగోండి, ఇదైతే కొంచెం ఆ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఆ జ్యూసు వెంటనే తాగను. సీసాలో ఒక బా సీసాలో వేసి పక్కన పెడతాననమాట. మళ్ళీ ఇవి తిన్న తర్వాత కాసేపు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఆ జ్యూస్ తాగుతాను. అందుకే అది పక్కన పెట్టాననమాట. ఓకేనా? ఇగోండి, ఇక్కడైతే ఒక జామకాయ, ఒక ఎగ్, ఆ తర్వాత ఫ్రూట్స్ ఎక్కువగా మధ్య ఉదయము, ఆ తర్వాత నైట్ నేనైతే తింటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? అయితే మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. రేపు మార్గశిర లక్ష్మివారం రెండో వారం కదండి. తిమ్మనం అలాగే అట్లు పెట్టండి. ఆ రెండో వారము అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. వరిపిండితో చేస్తారు. రేపు నేను వ్లాగ్లో చూపిస్తాను. ముందు నేను చెప్ప అంటే చేసి చూపించాలనుకున్నా కానీ టైం నాకు దొరకలేదండి. ఓకేనా? ఇగోండి, ఆ తర్వాత మా వాచ్మెన్ ఐరన్ చేస్తారు. ఇంట్లో అన్నీ వాష్ చేసేసాను పిల్లల బట్టలన్నీ. పిల్లలు ఈ మధ్యన క్యాంప్ వెళ్ళారండి. ఇద్దరు పిల్లలు ఫిఫ్టీన్ డేస్ వెళ్ళారు. వాళ్ళు వేసుకున్న బట్టలన్నీ నేనైతే ఇక్కడ మా వాచ్మెన్ అయితే ఐరన్ చేస్తారు కాబట్టి అన్నీ ఇచ్చేస్తున్నాను. బుధవారం అంటే మార్గశిర లక్ష్మీవారాల ముందు రోజు నేనైతే ఇల్లు అనేది చక్కగా అయితే నీట్గా పాసి బట్టలు ఏమీ ఉంచనండి. అలాగే నీట్గా ఉంచుకుంటున్నాను అనమాట. ఓకేనా? మీకు వీడియోస్లో కూడా ఎన్నో వీడియోస్లో చెప్పాను, పాచి బట్టలు అంటే ఇప్పిన బట్టలు ఉంచొద్దు, బుధవారమే నీట్గా మీరు తడిపేయండి, వాష్ చేసుకోండి చక్కగా. ఇల్లు, గుమ్మాళ్ళు, బాత్రూములు, కిచెను ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిదనమాట. ఓకేనా? ఇగోండి, ఆ తర్వాత నేను ఇవన్నీ పనులన్నీ చేసేసిన తర్వాత స్నానానికి వెళ్ళిపోయానండి. స్నానానికి వెళ్ళిపోయిన తర్వాత వాచ్మెన్ కూడా బట్టలన్నీ పట్టుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత ధూపం అయితే ఇల్లు మొత్తం ఇచ్చేసానండి. సాయంత్రం పూజా మందిరంలోకి వెళ్ళి చక్కగా పూజా మందిరం సామాన్లన్నీ తీసి తోముకుంటున్నాను అనమాట. ఎందుకంటే మొన్నే డీప్ క్లీనింగ్ చేసుకున్నాను కదా హౌస్, అంటే అంటే మన పూజా మందిరము అది కొంచెం పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకుంటాను, ధూపం ఇచ్చేస్తాను అనమాట సాయంత్రము. రేపు మార్నింగ్ అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇగోండి ఇల్లు మొత్తం అయితే చక్కగా ఇల్లంతా మాప్ పెట్టేశాను కదా. మాప్ పెట్టేసిన తర్వాత మొత్తం మొక్కలతో సహా మొత్తం ధూపం అయితే ఇచ్చేస్తానండి. ఫిఫ్త్ డే ఇస్తాను, సిక్స్త్ డే ఇస్తాను, అలాగే ఫ్రైడే ఇలా నేను ఇంట్లో ఎక్కువగా ధూపం ఇస్తాను. మా పిల్లలు ఇద్దరూ తిడుతూ ఉంటారనమాట, బెడ్రూమ్లోకి అస్సలు ధూపం పట్టుకొని రాకు మమ్మీ, కెమికల్ కలుపుతున్నారంట, ఆ ధూపం ఎందుకు వేస్తావని అంటారు. నేను అందులో గుగ్గులం వేస్తానమాట. కానీ మా పిల్లలకి ఆ ధూప్ టిక్స్ వెలిగించిన తర్వాత మా అమ్మ ఊరు నుంచి నాకు సాంబ్రాణి గుగ్గులం పంపిస్తుంది, అది తప్పకుండా వేస్తాను. అది వేసినా మా పిల్లలకి నచ్చదనమాట. బెడ్రూమ్లో తక్కువగా వేస్తానమాట. ఆ తర్వాత ఇగోండి హాల్కి, ఆ తర్వాత ముందు ఫ్రంట్ అన్నీ చూపించేసాను. ఆ తర్వాత ఇగోండి మొక్కలకు కూడా చక్కగా ఇచ్చేస్తున్నాను అనమాట. ఆ తర్వాత తప్పకుండా మనం స్నానం చేసిన తర్వాత మనం కూడా ధూపం చూపించుకోవాలి. మనలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందనమాట. మనం మెయిన్ సిరులకి అంటే మన జుత్తుకి, మన నెగిటివ్ ఎనర్జీ జుత్తు చిగురులో ఉంటుందని మనకి కొంతమంది పండితులు చెప్తున్నారు కాబట్టి మన హెయిర్కి అనమాట తప్పకుండా ధూపం ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ విధంగా అయితే వీడియో అయితే నేను తీయడం జరిగింది. అలాగే రేపు గురువారం కదా, ఇంకొకసారి చెప్తున్నాను, రేపు అమ్మవారికి నైవేద్యం తిమ్మనం వరిపిండితో చేస్తారండి. వరిపిండి, కొబ్బరి పా కొబ్బరికాయ, వరిపిండి కొ అంటే ముందుగా బియ్యం బియ్యం నానపెట్టుకోవాలండి. అందులో నానపెట్టుకున్న తర్వాత కొంచెం కొబ్బరికాయ వేసి మిక్సీ జార్లో చక్కగా మెత్తగా గ్రైండ్ చేసి కొంచెం బెల్లం ఎసరు కా ఎసరు పెట్టి బెల్లం ముక్క వేసి దానిలో తిమ్మనం చేయాలన్నమాట. రేపు చూపిస్తాను క్లియర్గా. నేను చేయలేకపోయాను, ముందు రోజే పెట్టాలనుకున్నాను కానీ చేయలేకపోయాను. ఈ బీడ్స్ రావడము, ఆ తర్వాత నాకు కుదరలేదనమాట ఫ్రెండ్స్, ఓకేనా. అదండి విషయము. నెలసరి అయిన తర్వాత నేను నియమాలు అయితే ఇలా పాటిస్తాను, ఇలా పాటిస్తాను ఫ్రెండ్స్. మీ అందరికీ నాకు మన వీడియో నచ్చిందా అనేది లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానని అనుకుంటున్నానండి. నెలసరి సమస్యలో అంటే సారీ అండి, నెలసరి అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే పాటిస్తాను. మార్నింగ్ నాకు సిక్స్ నుంచి టెన్ వరకు అయ్యాయండి ఈ పనులన్నీ. టెన్ థర్టీ అయిపోయిన తర్వాత ఇల్లంతా ధూపం ఇచ్చేసాను, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను, మళ్ళీ వంట అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.